జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం పట్టణంలోని మొన్నటి రోజు ఇరవై మూడో తేదీ రెండు వేల ఇరవై నాలుగు రోజున దారి దోపిడీ కేసులో రిమాండ్కు తరలించిన ముగ్గురు నిందితుల వద్ద గంజాయి దొరకగా అది ఎక్కడదని ఆ నిందితులను ప్రశ్నించగా వారు మల్యాల చందు సన్ ఆఫ్ రాజు ఇరవై మూడు సంవత్సరాలు, కులం వీరముష్టి, residential of address Priyadarshini colony, Metpally town కి చెందిన వ్యక్తి వద్ద కొన్నామని తెలుపగా మాల్వాల చందు గురించి మొన్నటి నుండి గాలించగా ఈ రోజు అనగా ఇరవై ఐదో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజున అటు వ్యక్తిని ఇబ్రహీంపట్నం పోలీసు వారు పట్టుకుని రిమాండ్కు తరలించారు.
ఇబ్రహీంపట్నం మండలంలోని బండలింగాపూర్ గ్రామము ఎక్స్ రోడ్ వద్ద ఆర్మూర్ నుండి మక్కల లోడుతో వచ్చుచున్న ఒక ఐచర్ వ్యాన్ను ఆపి ముగ్గురు వ్యక్తులు బైక్పై వచ్చి అటు ఐచర్ వ్యాన్ డ్రైవర్ గంగాధర్ గౌడ్ను కొట్టి తన వద్ద ఉన్న ఐదు వేల రూపాయలను మరియు ఒక సెల్ ఫోన్ను దొంగిలించుకొని పారిపోయినారని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేసి శ్రీయుత డిఎస్పి గారి ఆదేశానుసారము మూడు బృందాలుగా ఏర్పడి నేను మరియు ఎస్ఐలు అనిల్, మల్లాపూర్ ఎస్ఐ కిరణ్ కుమార్లను కలిసి మూడు బృందాలుగా పారిపోయిన దొంగల గురించి గాలింపుచుండగా తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున మధ్యాహ్నం సమయంలో ఇబ్రహీంపట్నం క్రాస్ రోడ్ వద్ద ఒక బైక్ బైక్పై ముగ్గురు వ్యక్తులు వచ్చుచుండగా నేను వారిని ఆపి తనిఖీ చేయగా వారి వద్ద ఉన్న ఐదు వేల రూపాయలను, సెల్ ఫోన్ను మరియు బండిలో ఒక కవర్లో సుమారు రెండు వందల గ్రాములు గల గంజాయిని స్వాధీనపరుచుకొని వారిని ఆధీనంలోనికి తీసుకొని అట్టి గంజాయిని ఎవరు అమ్మినారని, ఎక్కడి నుంచి తెచ్చినారని విచారించగా అట్టి దొంగలు వైఎస్ఆర్ నగర్ కాలనీకి చెందిన చందు అను వ్యక్తి మాకు అమ్మినాడని తెలిపినారు. వెంటనే మేము అతని కొరకు గాలింపు చర్యలు చేపట్టగా అతడు మాకు పరారీలో ఉన్నాడని తెలిసినది. వెంటనే ఆ ముగ్గురు వ్యక్తులు దొంగలైన వంశీ, వేణు, రవిగౌడ్ అని వారిని రిమాండ్కు తరలించినాము. మరుసటి రోజు నుండి శ్రీయుత మెట్పల్లి డిఎస్పి శ్రీ ఉమామహేశ్వరరావు గారి ఆదేశానుసారము మరలా పరారీలో ఉన్న చందు గురించి మూడు బృందాలుగా ఏర్పాటు చేసి అతన్ని ఎలాగైనా పట్టుకోవాలని ఆదేశించగా, నేను ఈరోజు వైఎస్ఆర్ నగర్ కాలనీలో చందు అనే వ్యక్తి ఉన్నాడని సమాచారం రాగా నేను అతని వద్దకు వెళ్ళగా అతడు చందును అని ఏర్పాటు చేసి అతని వద్ద ఏమైనా గంజాయి ఉన్నదని విచారించగా అతడు తన తప్పును ఒప్పుకొని వెంటనే తన ఇంటిలోనికి వెళ్ళి తను దాచి ఉంచిన ఒక కవర్లో గంజాయిని తీసుకొచ్చి మాకు చూపించగా ఇద్దరు పంచుల సమక్షంలో దానిని తూకం వేయగా సుమారు మూడు వందల గ్రాముల మూడు వందల ఇరవై గ్రాముల గంజాయి కల.